నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామండి. సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. యూనివర్సిటీలో చదువుతున్న ఒక యువకుడు తండ్రితో గొడవపడి మాట్లాడడం మానేశాడు. 2 ఏళ్ళయింది. అతడు మారకపోయేసరికి భరించలేకపోయిన తండ్రి ఓ రోజు కొడుకు చేతులు పట్టుకుని బ్రతిమలాడాడు. అయినా కూడా కొడుకు మారలేదు. తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. తల్లి కూడా బ్రతిమాలడంతో అంటీ ముట్టనట్లుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత వారానికి విదేశాలకు వెళ్ళిపోయాడు ఆ కొడుకు. ఇంటికి దూరంగా ఉన్నప్పుడు తరచూ ఆ విషయం గుర్తొచ్చేది. తండ్రి పట్ల తానెంత నిర్లక్ష్యంగా ప్రవర్తించాడు తలుచుకుని బాధపడేవాడు. ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా తండ్రికి సారీ చెప్పాలి అనుకునేవాడు. వెళ్ళాక మాత్రం అహం అడ్డొచ్చేది. చెప్పకుండానే తిరిగి వెళ్ళిపోయేవాడు. అలా అలా 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఓ రోజు తండ్రి మరణించినట్లు ఫోన్ వచ్చింది. అప్పుడు వెళ్ళిన యువకుడు తండ్రి పాదాల మీద తల ఆంచి క్షమించమని వెక్కి వెక్కి ఏడ్చాడు. కానీ ఏం లాభమండి, క్షమించాను అని తల నిమిరి హక్కును చేర్చుకోవడానికి అక్కడ తండ్రి లేడు కదా, తండ్రి దేహం మాత్రమే ఉంది. ఇలా నీ విషయంలో ఎప్పుడైనా జరిగిందా? ఎన్నో ప్రసంగాలు వింటావు, ఎన్నోసార్లు వాక్యం చదువుతావు, కానీ నీ పాపం ఒప్పుకోవాలంటే మాత్రం నీలో ఇష్టత ఉండదు. ఒకవేళ ఒప్పుకున్నా అప్పటికప్పుడు ఏదో క్షమించు ప్రభు అనేసి తిరిగి ఎప్పటి వలె పాపంలోనే జీవిస్తుంటావు. మనలో ఎంతమంది ఇలా క్షమించండి తండ్రి అని పెదవులతో చెప్పి తిరిగి పాపంలో జీవించడం లేదు? ఒక్కసారి మనల్ని మనం తరచి చూసుకుందామండి, ఆలోచించుకుందామండి. ఆ యవ్వనస్తుడికైతే అడగడానికి అహం వడ్డొచ్చింది. మరి నీకేమి అడ్డుగా ఉంది? ఇంకా సమయం ఉందిలే అనుకున్నందుకు ఆ యవ్వనుడు తండ్రిని కోల్పోయాడు. నువ్వు నీ పరమ తండ్రిని, పరలోకాన్ని కోల్పోతావేమో, జాగ్రత్త. కాబట్టి ఎప్పటికప్పుడు క్షమాపణ కలిగిన జీవితాన్ని, సిద్ధపాటు కలిగిన జీవితాన్ని జీవించాలి. మనం ఆయన నమ్ముకుంటే మనకు ఆశ్రయముగా కేడెముగా ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. రాజులను నమ్ముకున్నట కంటే, మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను నమ్ముకునటం మేలు. మనుషులైతే అవసరం ఉన్నంత వరకు మంచిగా స్నేహంగా ఉండి అవసరం తీరాక నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా ఉంటారు. నీ వైపు కూడా చూడరు, ఎవరు నిన్ను పట్టించుకోరు. అందరూ నీవు వారికి చేసిన మేలును మర్చిపోతారు, నిన్ను కూడా విడిచిపెట్టేస్తారు. వారిని నమ్మినందుకు చివరకు ఒక దినాన వాళ్లే మనకు గాయాలు చేస్తారు. ఈ స్థితి మనకు రాకముందే మనం గ్రహించాల్సింది ఏంటో తెలుసా? మనుషులు నమ్మదగిన వారు కాదు, దేవుడు ఒక్కడే నమ్మదగిన వాడు. ఎన్నడూ కూడా ఆయన మనలను విడిచిపోడు. కనుక యెహోవాను నమ్ముకొని ఆయనను ఆశ్రయించుట మేలు. ఆయన నమ్మిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదండి. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి.
ఆయన వారికి సహాయము, వారికి కేడెము. పిల్లలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదిస్తారు. యెహోవా మనలను మన పిల్లలను వృద్ధి పొందిస్తారు. మనం కూడా అబ్రహాం వలె దేవుని ఆశ్రయించి ఆయన నమ్ముకొని ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఆయన మనకు సహాయముగా కేడెముగా ఉండి మనలను మన కుటుంబాలను బహుగా ఆశీర్వదించనై ఉన్నారు. దేవుడు మనలను రెండింతలుగా దీవించి అభివృద్ధి పరచనై ఉన్నారు. కాబట్టి ఆయన యందు నమ్మిక కలిగి ఆయన యందు విశ్వాసం కలిగి జీవించడి వారముగా మనం ఉండాలండి. బైబిల్ గ్రంథమందు కొందరు భక్తులు ఉన్నారు. ఏ విధమైన విశ్వాసం కలిగి జీవించారో చూద్దామండి. సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేయబోతున్నప్పుడు లోతు నిమిత్తం దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడు అబ్రహాము. మన వారి కొరకు విజ్ఞాపన చేసే వారముగా మనం ఉండాలి. దేవునితో రాత్రంతా పెనుగులాడి ఆశీర్వాదమును పొందుకున్నాడు యాకోబు. తన అన్న తనల్ని, తన కుటుంబాన్ని మరి ఎక్కడ చంపేస్తారో లేదా ఎక్కడ నాశనం చేసేస్తాడో అని అనుకున్నప్పుడు తాను దేవునితో పెనుగులాడాడండి. ఆ విధముగా మనం ఉండాలండి. మన పాపాన్ని విడిచి దేవునితో పెనుగులాడుటను బట్టి మనము కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతామండి. మిరియాను తనను దూషించినప్పుడు ఆమెను స్వస్థపరచమని ప్రార్థించిన మోషే వలె ఉండాలండి. మిర్యాము మోషేకు అక్కే, కానీ మోషేను దూషించింది. చివరికి తానే మిర్యాము కొరకు దేవుని యొద్ద ప్రార్థించి ఆమె పక్షంగా క్షమాపణ కోరుకున్నాడు. ఆ విధముగానే మనము కూడా మనకెవరైనా కీడు చేసినా కూడా వారికి ప్రతి కీడు చేయక వారి కొరకు ప్రార్థించడి వారముగా ఉన్నట్లయితే ప్రభువు మనల్ని ఆశీర్వదిస్తారండి. చేసిన పాపమును బట్టి వచ్చిన శిక్షను భరించలేక ఈ ఒక్కసారి సహాయం చేయమని, దయ చూపించమని వేడుకొనిన పశ్చాత్తాపం కలిగిన సంసోను వలె మనం ఉండాలండి. ఎక్కడ ఏ విధమైన పాపంలో పడిపోయినా తిరిగి దేవుని చెంతకు వచ్చి పశ్చాత్తాపంతో కన్నీరు కార్చి మన పాపము నుండి విడుదల కొరకు, తిరిగి పాపంలో పడిపోక నిలిచెడి కొరకు ప్రార్థించడి వారముగా ఉన్నట్లయితే ప్రభు మన పాపదోషములను క్షమించి మనకి ఆయనకి అడ్డుగా ఉన్న అడ్డుబండలన్నింటినీ దొర్లింపచేసి ఆటంకాలన్నింటినీ పడగొట్టి ఆశీర్వదిస్తారండి. కాబట్టి ఈ విధమైన ప్రవర్తన కలిగిన వారముగా జీవించడి వారముగా ఆయన యొక్క ఆశీర్వాదాలను పొందుకొనడి వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.